Hello friends, welcome to my channel iZoom360. ఇవాళ వీడియోలో వచ్చేసి అమెరికాలో ఒక 20 సంవత్సరాల premed student అయితే మిస్సింగ్ అవుతుంది. తన పేరు వచ్చేసి Sudiksha Konanki. ఆ అమ్మాయికి 20 సంవత్సరాలు. అసలు ఏం జరిగింది, తను ఎలా మిస్ అయిపోయింది అన్న వివరాలన్నీ ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు ఒక ఫుల్ అవగాహన వస్తుంది. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. సో ఇక డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే ఈ అమ్మాయికి 20 సంవత్సరాలు అనమాట. సో ఈ అమ్మాయి ఇక్కడే అమెరికాలో చిన్నప్పటి నుండి పెరిగిందనమాట. వీళ్ళ ఫ్యామిలీ వచ్చేసి యాక్చువల్ గా ఇక్కడ అమెరికాలో వర్జీనియా అనే స్టేట్ లో అయితే ఉంటారు. సో ఈ అమ్మాయి వచ్చేసి చిన్నప్పటి నుంచి కూడా అక్కడే పెరిగింది. వీళ్ళందరూ కూడా అక్కడ పర్మనెంట్ రెసిడెన్స్ అనమాట వర్జీనియాలో. అంటే వీళ్ళందరికీ గ్రీన్ కార్డ్ ఉన్నది. వీళ్ళందరూ కూడా ఇండియన్ సిటిజన్స్ అనమాట. సో ఈ అమ్మాయి ప్రీమెడ్ చదవడానికి ఇక్కడ పిట్స్బర్గ్ యూనివర్సిటీలో అయితే జాయిన్ అయింది. సో ఇక్కడ అన్ని కాలేజెస్ లో కూడా స్ప్రింగ్ బ్రేక్ ఇస్తారనమాట. సో ఈ స్ప్రింగ్ బ్రేక్ లో మోస్ట్ పిల్లలు ఏం చేస్తారంటే, ఎస్పెషల్లీ college students అనమాట, వెకేషన్లకి వెళ్తారు, టైం సంతోషంగా గడుపుతారు. తర్వాత మళ్ళీ వెకేషన్ అయిపోవడం తోటి మళ్ళీ కాలేజ్కి వచ్చి వాళ్ళ చదువుల్ని కొనసాగిస్తారు అనమాట. సో అందులో భాగంగానే ఈ అమ్మాయి కూడా స్ప్రింగ్ బ్రేక్ కి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిసి dominican republic అనే స్థలానికైతే వెళ్ళింది. dominican republic అంటే ఫ్లోరిడా స్టేట్ కి కొంచెం కిందలో ఉంటదన్నమాట. అదొక ఐలాండ్. ఇక్కడ మ్యాప్ లో కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సో డొమినికన్ రిపబ్లికన్ లో పుంటకానా అనే ఏరియాకైతే ఈ అమ్మాయి వెళ్ళింది. అక్కడ వీళ్ళు ఒక హోటల్ తీసుకొని ఒక రిసార్ట్ అన్నమాట అది, అక్కడ వెకేషన్ చేయడానికి అయితే వెళ్ళారు. సో అక్కడికి వెళ్ళినాక వెకేషన్ లో యాక్చువల్ గా ఏం జరిగింది అనేది ఇంతవరకు వివరాలు బయటకు రావట్లేదు. కాకపోతే మనకు తెలుస్తున్న వివరాలు ఏంటంటే ఈ ఆరుగురు ఫ్రెండ్స్ కూడా అక్కడ బీచ్ లో అయితే కనిపించిన వీడియోస్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఇక్కడ నేను మీకు ఒక టైం లైన్ కూడా చూపిస్తున్నాను చూడండి. సో బేసికల్ గా ఇక్కడ మండే అంటే ఇక్కడ మార్చ్ 3వ తారీఖు అనమాట. సో ఇక్కడ టైం లైన్ లో చూస్తే మనము ఈ Sudiksha వచ్చేసి తన ఫ్రెండ్స్ తోటి కలిసి మండే ఇక్కడ వెకేషన్ కోసమని చేరుకున్నది. ఆ తర్వాత మండే నుంచి థర్స్డే వరకు అంతా నార్మల్ గానే ఉన్నదన్నమాట. థర్స్డే మార్నింగ్ 4:15 AM కి అక్కడ ఉన్న సర్వేలెన్స్ వీడియోలో తను అక్కడ బీచ్ కి తన ఫ్రెండ్స్ తోటి ప్లస్ ఇంకొక అబ్బాయి తోటి నడుచుకుంటూ వెళ్తున్నట్టయితే కనిపించింది. అఫ్ కోర్స్ ఆ వీడియో కూడా పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సో 4:15 AM తర్వాత అసలు ఏం జరిగింది అనేది ఒక మిస్టరీ అయిపోయింది ఇప్పుడు. సో పోలీస్ వాళ్ళు అది కనుక్కోవడానికి చాలా ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. సో కొంతమంది అక్కడ అనుకుంటున్నది ఏంటంటే తను అక్కడ నీళ్ళల్లో మునిగిపోయిందని అయితే అనుకుంటున్నారు. సో ఇంకా ఫర్దర్ గా చూస్తే థర్స్డే మార్నింగ్ 4:50 AM కి తను లాస్ట్ కనిపించిన టైం అనమాట అది. ఇక ఆ తర్వాత ఆ అమ్మాయి కనపడలేదు. కానీ తను కనపడనట్టుగా రిపోర్ట్ చేయడం మాత్రం థర్స్డే రోజు 4 PM కి అయితే చేశారు. సో అయితే ఇది ఎవరు రిపోర్ట్ చేశారు, ఎందుకు 12 అవర్స్ తర్వాత రిపోర్ట్ చేశారు అన్న డీటెయిల్స్ అయితే ఇంతవరకు బయటకు రాలేదు. నేను అనుకోవడం ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ ఆ పేరెంట్స్ కి వెళ్ళి ఆ పేరెంట్స్ వాళ్ళకి చేరినాక వాళ్ళ డెసిషన్ తీసుకొని వాళ్ళ అఫీషియల్స్ ని కాంటాక్ట్ అయ్యేసరికి అంత టైం పట్టుండొచ్చేమో అని అయితే నేను అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ మనం వెయిట్ చేసి అయితే చూడాలి ఆ విషయంలో అసలు ఏమి జరిగింది అనేది, రిపోర్ట్ ఎవరు చేశారు, ఎందుకు అంత టైం పట్టింది అనేది ఒకసారి క్వశ్చన్ చేసి చూడొచ్చు. సో అది మనకు తెలిసిన టైం లైన్ అనమాట. సో ఇంకా డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే ఇక్కడ థర్స్డే మార్నింగ్ 4:50 AM తర్వాత అసలు ఏం జరిగింది? సో అక్కడ ఉన్న లోకల్ అఫీషియల్స్ ఏం చెప్తున్నారంటే అక్కడ ఉన్న సముద్రం అలల వల్ల ఈ అమ్మాయి కొట్టుకుపోయిందేమో, సముద్రంలో మునిగిపోయిందేమో అని అయితే చెప్పుకుంటున్నారు. అందుకని అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళందరూ ప్లస్ అక్కడ ఉన్న ఆర్మీ పీపుల్ వాళ్ళు కూడా అక్కడ ఉన్న ఏరియాలో అయితే సర్చ్ చేస్తున్నారు అనమాట. ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఎఫర్ట్స్ అన్ని ప్రస్తుతానికైతే ఈ అమ్మాయి నీళ్ళల్లో మునిగిపోయిందేమో, ఈ అమ్మాయి బాడీని వెతికి తీద్దాం అన్నట్టుగా అయితే చూస్తున్నారు. కానీ వాళ్ళ అమ్మా నాన్న వచ్చేసరికి చాలా బాధలో ఉన్నారు. వాళ్ళ పిక్చర్ కూడా ఇక్కడ చూపిస్తున్నాను, వాళ్ళు ఇచ్చిన వీడియో స్టేట్మెంట్ కూడా మీకు ప్లే చేస్తాను. సో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇక్కడ మేబీ ఏదన్నా ఫౌల్ ప్లే ఉన్నదేమో, అంటే మేబీ అమ్మాయి యాక్చువల్ గా మునిగిపోలేదేమో, మేబీ అమ్మాయిని ఏమన్నా కిడ్నాప్ చేశారేమో, మేబీ అమ్మాయిని ఏమన్నా హ్యూమన్ ట్రాఫికింగ్ లో ఎత్తుకుపోయారేమో, ఇలాంటివన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో చెక్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఉన్న అమెరికన్ పోలీస్ ఆఫీసర్స్ ఏం చెప్తున్నారంటే మనకి బేసికల్ గా ఏది కూడా తీసి పారేయడానికి వీల్లేదు, తను నీళ్ళల్లోనే మునిగిపోయినట్టు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా లేదు, తనని కిడ్నాప్ చేసినట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా లేదు. సో అన్ని కోణాల్లో మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, అన్ని కోణాల్లో పరిశీలిస్తున్నాము అని అయితే చెప్తున్నారు. కానీ యాక్చువల్ గా సర్చ్ టీమ్ వచ్చేసి మనకు తెలుస్తున్నంత వరకు అయితే ఓన్లీ సముద్రంలో సర్చ్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అలాగే తన పేరెంట్స్ కూడా అక్కడ లోకల్ dominican republic కి చేరుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా అక్కడ లోకల్ పోలీస్ ఆఫీసర్స్ తోటి అయితే మాట్లాడుతున్నారు. సో వాళ్ళు కూడా చెప్తున్నది ఏంటంటే మేబీ ఫౌల్ ప్లే ఉన్నదేమో, మేబీ దీన్ని వేరే కోణాల్లో కూడా వెతకాలేమో, లైక్ మేబీ మర్డర్ కానీ, మేబీ లైక్ హ్యూమన్ ట్రాఫికింగ్ కానీ ఇలాంటి కోణాల్లో కూడా వెతకాలేమో అని అయితే వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
I don't know where is she, how she is.
Foul play might we are thinking something.
So అది ఫ్రెండ్స్, ఇది చాలా దారుణమైన విషయం, చాలా సాడ్ విషయం అనమాట. ఇట్లాంటి పరిస్థితి అసలు ఏ పేరెంట్ కి కూడా రాకూడదు. So let's hope for the best, maybe the police officers will find her. చూద్దాం, వెయిట్ చేసి ఇంకా ఏమి డీటెయిల్స్ వస్తాయి అనేది. సో అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ అమెరికన్ కల్చర్ పరంగా ఈ స్ప్రింగ్ బ్రేక్ అనేది ఒకటి చేస్తారు. ఈ స్ప్రింగ్ బ్రేక్ కి చాలా మంది కిడ్స్ వెళ్తూ ఉంటారు, వెకేషన్స్ కి తిరుగుతూ ఉంటారు. చాలా సార్లు అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తారు, చాలా సార్లు అవుట్ ఆఫ్ కంట్రీ కూడా వెళ్తారు. కానీ మనం కూడా కొంచెం మన ఇండియన్ మెంటాలిటీ తోటి కూడా కొంచెం ఆలోచించాలి. ఏంటంటే మన ఇండియన్ కల్చర్ లో మనము మన పిల్లల్ని చాలా కేర్ఫుల్ గా అయితే పెంచుతాము. వాళ్ళ మీద మనకి చాలా హోప్స్ ఉంటాయి. వాళ్ళని మంచి కెరియర్ ఇవ్వాలని అయితే మనం ఆలోచిస్తూ ఉంటాము. ఈ తల్లిదండ్రులు కూడా అదే చేశారు. ఆ అమ్మాయికి మంచి కెరియర్ ఇవ్వాలని తనని ప్రీమెడ్ చదివిస్తున్నారు. కానీ అలాంటి సిచ్యువేషన్స్ లో ఇలాంటి ఘోరమైన సిచ్యువేషన్ అవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో మనం నేర్చుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే మన ఇండియన్ కమ్యూనిటీ ఎస్పెషల్లీ మన పిల్లలు ఎవరన్నా ఇట్లా స్ప్రింగ్ బ్రేక్ కి వెళ్తానంటే కొంచెం కేర్ఫుల్ గా అయితే ఉండాలి మనం. సో బేసికల్ గా మీ పిల్లలు ఎవరన్నా స్ప్రింగ్ బ్రేక్ కి వెళ్తానంటే వాళ్ళని సొంతగా పంపించమాకండి. వాళ్ళతో పాటు వీలైతే మీరు కూడా వెళ్ళండి. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి టైం గడుపుతామంటే వాళ్ళని టైం గడపనివ్వండి. కానీ మీరు కూడా ఆ దగ్గరలోనే ఉండడము, ఆ దగ్గరలోనే వాళ్ళని గమనించుకుంటూ ఉండడము, వాళ్ళ యాక్టివిటీస్ డీటెయిల్స్ కనుక్కుంటూ ఉండడం, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనేది కనుక్కుంటూ ఉండడం, వాళ్ళు చేసే యాక్టివిటీస్ సేఫ్ గా ఉన్నాయా లేదా అనేది కనుక్కోవడం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వీళ్ళు బోటింగ్ కి వెళ్తున్నప్పుడు వాళ్ళు రైట్ బోట్ లో ఎక్కుతున్నారా లేదా, సో ఆ బోట్ ట్రిప్ కి ప్రాపర్ ప్రిపరేషన్స్ ఉన్నాయా లేదా, లైక్ ప్రాపర్ గైడ్స్ ఉన్నారా లేదా, ఒకవేళ పరిస్థితులు మన చేతిలో ఉన్నప్పుడు వాళ్ళకి సేఫ్టీ జాకెట్స్ ఉన్నాయా లేదా, వాళ్ళందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయా లేదా, వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు expected time to come back, ఇలాంటివన్నీ కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. ప్లస్ మనం అక్కడ లోకల్ గా ఉంటాం కాబట్టి మనం ఒక కన్నేసి ఉంచొచ్చు. అంత డీటెయిల్ గా మనము కొన్నిసార్లు వెళ్లాల్సి వస్తుంది. అఫ్ కోర్స్ పిల్లల విషయంలో చూస్తే వాళ్ళకి అది నచ్చకపోవచ్చు, కానీ మనం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పుకోవాలన్నమాట. ఏంటంటే మీరు మాకు చాలా వాల్యుబుల్, మిమ్మల్ని మేము ప్రేమిస్తున్నాం కాబట్టే మేము ఇంత కేర్ఫుల్ గా ఉంటున్నాం మీ విషయంలో, మీ సేఫ్టీ మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీతోటి మేము వస్తాము, మిమ్మల్ని గమనించుకుంటూ ఉంటాము అని కూడా మనం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పొచ్చు. సో అది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అలా అని చెప్పి నేను ఈ పేరెంట్స్ నేను బ్లేమ్ చేయట్లేదు, కాకపోతే ఈ సిచ్యువేషన్ ని బట్టి మనం ఏం నేర్చుకోగలుగుతాం, మన పిల్లలకి ఇక పై ఫ్యూచర్ లో ఇటువంటి సిచ్యువేషన్స్ అవ్వకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేది అయితే చెప్పాలనుకున్నాను. సో అది ఫ్రెండ్స్ ఇప్పటిదాకా మనకు తెలుస్తున్న విషయాలు. సో మీ పిల్లలు కూడా ఇటువంటి వెకేషన్స్ కి ఒకవేళ వెళ్తున్నప్పుడు మంచి జాగ్రత్తలు అయితే చెప్పండి, వీలైతే వాళ్ళతో పాటు కూడా మీరు వెళ్ళండి. ఏదైనా కొంచెం పెద్ద మనుషులు ఉంటే ఆ ట్రిప్ చాలా సేఫ్ గా అవుతుంది అనేది నా ఉద్దేశం. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో గురించి ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్ లో అయితే పెట్టండి. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much for watching my video. Bye.